మార్గం, యోగ మార్గం, కర్మ మార్గం, ఇలాంటి మార్గాలు ఉన్నాయి. నరబలులేంట్రా? ఒరే నువ్వేం చిన్నప్పుడు చేతబడులు ఏం చేసేవేంటి నువ్వు అసలు? అసలు ఎవడో ఎక్కడో చచ్చిపోతే నీ పాపాల క్షమాపణ ఏంట్రా? సింగి నీళ్ళు ఆడితే సింగడు ఇంగవ తిన్నాడంట, అట్లా ఉంటుంది. నీళ్ళు వేసుకుంది ఎవరో సింగి, ఇంగవ తింది ఎవరో సింగడంట. ఇప్పుడు యేసు నీ కోసం బలి అయ్యాడు, నీ కోసం రక్తం కార్చాడు, నీకు ప్రతిగా ఆయన ప్రాణాన్ని పెట్టాడు, కాబట్టి నేను తప్పించుకున్నాను, నేను బతికిపోయాను, నా పాపాలు క్షమించబడ్డాయి అని నువ్వు చెప్తున్నావు కదా. మరి ఆ రోజు యేసు బాగా తిన్నాడు, తిరిగాడు, తాగాడు. ఈరోజు నువ్వు తినకుండా ఉంటావంటరా? నీకు బదులు ఆ రోజు యేసు మటన్ తిన్నాడు, పసకా పశువు, ద్రాక్షరసం, ఆల్కహాల్ తాగాడు. నువ్వు తాగకుండా ఉండు, తినకుండా ఉండు, అందరికీ చెప్పు మన కోసం యేసు తినేసాడు ఆ రోజు, మీరు కూడా తినొద్దని చెప్పు. అది కుదరదు. గ్యాప్ లేకుండా పేకల దాకా తినాలి పూటుగా. నీ కోసం మాత్రం యేసు చచ్చిపోవాలి. పాప ఆయనేమో గతి మోతి లేక ఏడుస్తా కేకలు పెడతా చచ్చిపోతే మన కోసం చచ్చిపోయాడు, మన కోసం చచ్చిపోయాడు.
యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చచ్చిపోయాడు అన్న విషయాన్ని హేళన చేస్తూ మాట్లాడుతున్నటువంటి కరుణాకర్ సుగుణకి మరి యేసుక్రీస్తు ప్రభువారు నందు విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా ప్రాముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మరి వాళ్ళందరి విశ్వాసాల కంటే మన విశ్వాసమే గొప్పది అని సంతోషించండి. ఎందుకంటే మరి రాయిలో ఏ జీవం లేకపోయినా దేవుడు ఉన్నాడని వారు నమ్ముతున్నారు, చెట్టులో కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు, విగ్రహంలో కూడా దేవుడు ఉన్నారని వారు నమ్ముతున్నారు. వారి యొక్క నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా తప్పుగా మాట్లాడకూడదు. కానీ జీవం కలిగినటువంటి యేసు ప్రభువారు కన్యక గర్భమందు పుట్టి మనుషులందరి పాపముల కొరకు చనిపోవడానికి ఆయన మరి ఆదికాండం నుంచి కూడా మలాఖీ గ్రంథం వరకు ఉన్న ప్రవచనాలను నెరవేర్చడానికి తండ్రి అయిన దేవునికి కుమారుడుగా ఈ లోకానికి మనందరికీ కూడా బదులుగా ఆయన క్రయధనంగా పాపానికి రక్తము అనేది క్రయధనంగా చెల్లించాలి కనుక అది చెల్లించడానికి యేసు ప్రభువారు వచ్చిన విషయాన్ని హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు కరుణాకర్ సుగుణ. కనుక మరి మీరు చెప్పిన మాట మీద మీరు స్టాండ్ బై ఉంటే మీ వాళ్ళు చేస్తున్న పనులు ఏంటి? నిప్పుల మీద నడిస్తే స్వర్గం వస్తుందా? లేకపోతే బ్లేడ్లతో కోసుకుంటే, కొరడాలతో కొట్టుకుంటే ఏమైనా మోక్షం దొరుకుతుందా? దేని గురించి వాళ్ళు అలా చేస్తున్నారా? అలా చేయాలని ఏ గ్రంథంలో రాస్తుంది? ఎక్కడున్నాయి? కనుక ఈరోజు మీరు పూజలు, పునస్కారాలు, కొండలు, మెట్లు, గుట్టలు, చే రాయి చుట్టూ చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వలన ఏం కలుగుతుంది అని నమ్మి చేస్తూ ఉన్నారు. కనుక విశ్వాసాన్ని ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. కనుక నీకు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉందని చెప్పి నోటికి వచ్చింది ఏదో వాగితే జనాలు చూస్తున్నారని చెప్పి ఏ పడితే అది మాట్లాడమాకండి. ఎందుకంటే భారతదేశంలో జనాలు క్రైస్తవుల కన్నా హిందువులు ఎక్కువ ఉన్నారని మరి మీ నోటికి వచ్చిన మాటలు.